ఓం ఆకారంలో ఆలయం. ఆలయాలను ప్రత్యేకంగాను ఆధ్యాత్మికత వెల్లివిరిసేలాను నిర్మిస్తుంటారు. అయితే ఆకృతిలోనూ అడుగడుగునా దైవత్వం ప్రతిబింబించేలా ఒక ఆలయం ఓం ఆకృతిలో తీర్చిదిద్దారు. ఓంకారం ప్రతిధ్వనించడంతో పాటుగా అదే ఆకారంలో సాక్షాత్కరించే ఆ ఆలయాన్ని చూడాలంటే మాత్రం రాజస్థాన్లోని పాలీ జిల్లాలో ఉన్న జోధన్ గ్రామానికి వెళ్ళవలసిందే. దాదాపు మూడు వందల ఎకరాల్లో నాలుగు అంతస్తుల్లో నిర్మించిన ఈ శివాలయాన్ని విశ్వదీప్ గురుకుల ఆశ్రమాన్ని నడిపిస్తున్న స్వామి మహేశ్వరానందన్ కట్టించారు. వందకు పైనే ఆలయాల సముదాయంతో ప్రకృతి మధ్యలో రూపుదిద్దుకున్న ఓంకార ఆలయంలో జ్యోతిర్లింగాలు, వెయ్యికి పైనే దేవతామూర్తులు దర్శనమిస్తాయి. ఇరవై ఎనిమిదేళ్ల పాటు నిర్మించిన ఈ ఆలయం ఈ మధ్యనే భక్తులకు అందుబాటులోనికి వచ్చి మహాశివరాత్రి వేడుకల కోసం ప్రత్యేకంగా ముస్తాబయింది. అవకాశం ఉన్నవారందరూ అద్భుతమైన ఈ ఆలయాన్ని దర్శించి ఆ పరమేశ్వరుని కృపాకటాక్షములు పొందగలరు.